Hello, welcome to our channel Vizag Lo Ma Lathakka. ఇప్పుడు నా ప్రయాణం స్టార్ట్ అయింది. ఎక్కడికి అంటే ఎస్ నేను ఇప్పుడు తిరుపతి స్టార్ట్ అయ్యా. అయితే నేను హైదరాబాద్ నుంచి తిరుపతి ఫ్లైట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా. పిల్లలు అండ్ మా హస్బెండ్ వీళ్ళు ట్రైన్కి వస్తున్నారనమాట. సో ఫస్ట్ జర్నీ వ్లాగ్ తీద్దామని చెప్పేసి అనుకుంటున్నా. నేను ఇప్పుడు ఇక్కడ నుంచి ఒంటి గంటన్నరకి నా ఫ్లైట్, త్రీ ఓ క్లాక్కి దిగిపోతారు. మా పిల్లలు హస్బెండ్ వచ్చేసరికి నైట్ అవుద్ది, టెన్ థర్టీ లెవెన్. అప్పటి వరకు నేను ఎక్కడ స్టే చేస్తాను ఏంటి అనేది ఈ పూర్తి వ్లాగ్లో ఉంటుంది. ఫస్ట్ టైం తిరుపతి ఎయిర్పోర్ట్కి నేను ఫ్లైట్లో వెళ్తాం. కోర్స్ నేను చాలా వాటికి వెళ్తూ ఉంటాను, బట్ ఏంటంటే తిరుపతికి ఫస్ట్ టైం అనమాట. Let's see ఎలా ఉంటుంది ఇదంతా. సకల సమస్యల పరిష్కారాలయం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నూరు శాతం పరిష్కారం చూపబడును. గురువుగారు బి రామరాజు గారు. ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. గురువుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేయాల్సిన నెంబర్ వచ్చేసరికి nine six seven six two one two eight two seven. Boarding టైంకి వచ్చేసాము. Anyway, next up to Tirupati. Tirupati first time కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్డ్గా ఉంటుంది మేబీ. అంటే ఏ ఫస్ట్ టైం మీన్స్ ఫ్లైట్లో ఫస్ట్ టైం తిరుపతికి. సో ఇక్కడ మీకు కొన్ని చూపిస్తాను చూడండి. వ్యూ బాగుంది యాక్చువల్ నేను కూర్చున్న view.
For passengers traveling on six C four zero nine to Visakhapatnam, all passengers are requested to proceed to gate number seven.
Flight అయితే ఎక్కేసాను. నెక్స్ట్ ఏంటనేది చూపిస్తాను.
తిరుపతి వచ్చేసాను. ఇది చాలా చిన్న ఎయిర్పోర్ట్ అండి. ఇప్పుడు వరకు చాలా చాలా తిరిగాము ఎయిర్పోర్ట్స్, అన్ని పెద్ద పెద్ద ఎయిర్పోర్ట్స్. సో ఏదో నాకు కొంచెం చిన్నగా అనిపిస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళాక తెలియాలి. జస్ట్ ఫ్లైట్ దిగాము. బయట మున్నా వెయిట్ చేస్తున్నాడు నా ఫ్రెండ్, ఎందుకంటే పిల్లలు వచ్చేసరికి నైట్ అవుతుంది కదా. సో అందుకనే మున్నా రమ్మన్నాను అనమాట. ఇప్పుడు నన్ను రిసీవ్ చేసుకోవడానికి పాపం పన్నెండు గంటల నుంచి వెయిట్ చేస్తున్నాడు. ఎనివే, ఎందుకంటే ఇక్కడి నుంచి ఇప్పుడు నేను తిరుపతి వెళ్ళాలి, రేణిగుంట వెళ్ళాలి. బాగుంది కదా, నైస్. ప్రయాణం ఇలా అయింది. పిల్లల ప్రయాణం ఎలా అయిందో ఏమో, వాళ్ళు కూడా కొంచెం యాడ్ చేద్దాం. ఓకే, let's see. నేను నెక్స్ట్ ఇక్కడ వెంకటేశ్వర స్వామిని చూపిస్తాను చూడండి. స్వామి ఉన్నారు. ఇప్పుడు బ్యాగ్ కలెక్ట్ చేసుకుని ఉన్న దగ్గరికి వెళ్ళిపోతాం. Okay, let's go. Bag కోసం వెయిటింగ్. నైస్, బాగుంది. Bags are coming. Where is my bag? నా బ్యాగ్ వచ్చేసింది. This is my bag. Yes, bag bag collect చేసేసుకున్నా. ఇప్పుడు బయటకైతే వెళ్ళిపోతున్నా. మున్నా వచ్చాడు కానీ కెమెరాలో కనిపించడు, ఎందుకంటే తనకి కూడా కొంచెం షై ఫీల్ అన్నమాట. సో ఇక్కడ వరకు నాది అయింది. ఇక నెక్స్ట్ పిల్లలు జర్నీ ఎలా సాగిందో అంతా కూడా మీరు చూడండి. మళ్ళీ కంటిన్యూషన్ నేను చెప్తాను. మున్నా, హాయ్ మున్నా. లాస్ట్ రీచ్ అయిపోయా. నెక్స్ట్ తినాలి.
ఫ్లైట్ ఎక్కుతాం.
మా డాడీ అసలు కనే కనిపించట్లేదు. ఎవరు ఎవరు?
సో నేను లేచాను, మార్నింగ్ అయిందండి. ఇది మున్నాల్ హౌస్ ఉన్నామన్నమాట ప్రజెంట్. సో ఇప్పుడు లేచాము, ఫుల్ వర్షం ఇప్పటి వరకు, చాలా పెద్ద వర్షం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇప్పుడు తిరుమల కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ఇంకా రెడీ అవుతున్నాము. రమణయ్య గారు, అక్షయ రోషిని, హలో హాయ్. చాలా రోజులకి మళ్ళీ నా కెమెరాలో చిక్కుకున్నావు, ఎట్లున్నావు?
ఎస్, పుణ్యం చేసుకుంది నీ కెమెరా.
ఈవిడ చూడండి ఏం పీకుతున్నావు? ఏం లేదు,
ఏం పీకట్లే.
లంగావనీలు అన్నీ తీసుకుని రెడీగా ఉంది పాప.
ఇక్కడి నుంచి రెడీ అయ్యి
యాక్చువల్లీ ఇప్పుడు ఏంటంటే దర్శనంకి ఇక్కడి నుంచే రెడీ అయ్యి వెళ్తున్నాం అన్నమాట మేము.
నువ్వు కరెక్ట్గా ఎక్కడి నుంచి బయలుదేరుతావు? చీమలపేట.
ఈవినింగ్ సిక్స్కి మాకు దర్శనము యాక్చువల్లీ టైము, బట్ ముందైనా వెళ్ళొచ్చు అనేసి అంటున్నారు. సో అందుకనే ఇప్పుడు ఎక్కడ రెడీ అయ్యి ఇంకెళ్తాము. మా హస్బెండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత గుండు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. ఓకే, ప్రజెంట్ అయితే ఇంకా రెడీ అవ్వాలి అందరమని. రెడీ అయ్యి ఎలా వెళ్తాం ఏంటి ఇవన్నీ కూడా మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాను. తిరుపతి దర్శనంకి అయితే వచ్చాము, స్వామివారి దర్శనంకి. సక్సెస్ఫుల్గా దర్శనం అయిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్పెషల్ దర్శనాలు అయితే ఆపారండి, జూలై వరకు స్పెషల్ దర్శనాలు లేవు. సో అందుకనే ఇప్పుడు నార్మల్ దర్శనంకే వెళ్తున్నాం మేము. అయిపోయిన తర్వాత ఎన్ని గంటల దర్శనంకి పట్టింది ఏంటి ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ ఇంకా వచ్చే వచ్చే వ్లాగ్స్లో ఉంటాయి. ఇంకా మేము ఎక్కడెక్కడ తిరిగాము, ఏమేమి చేసాం అనేది మొత్తం అంతా కూడా మీకు నెక్స్ట్ వ్లాగ్స్లోనే ఉంటాయి. సో స్టే ట్యూన్ అండ్ అందరూ బ్లెస్ చేయండి, మంచిగా దర్శనం అయిపోయి ఇంటికి వెళ్ళిపోవాలని. ఇక్కడ నుంచి తిరుపతి నుంచి ఎన్ని ఊర్లు వెళ్తాము, ఎక్కడెక్కడికి వెళ్తాము, ఫ్యామిలీ వెకేషన్ అనమాట ఇది యాక్చువల్లీ. ఎందుకంటే మా పిల్లలకి వేసవి సెలవులు ఎప్పుడు రావు, అసలు ఈసారి వచ్చినాయి కాబట్టి పోనీ వాళ్ళని కొంచెం ఇలా ఒక వారం రోజులు అలా అలా తిప్పుదామని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఎనీవే చాలా రోజులు అయింది వాళ్ళు కూడా బయటకు వచ్చి, అందుకనే ఇలా ఫ్యామిలీ వెకేషన్లో ఉన్నాము. ఏ ఏ ఊర్లు వెళ్తాం ఏంటి మొత్తం అంతా కూడా మీకు నెక్స్ట్ ఒక్కొక్క వ్లాగ్లో వస్తూ ఉంటాయి అన్నమాట. స్టే ట్యూన్, అన్ని అప్డేట్స్ చూస్తూ ఉండండి. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇవ్వాలి. మనం ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయము, ఆ దేవుడు ఎప్పుడు కూడా మనకు మంచిగానే చూసుకుంటాడు. Anyway, love you all, take care, don't forget to subscribe our channel Vizag Lo Ma Lathakka. Ready అయ్యి ఎలా ఉన్నాం ఏంటి అనేది రేపటి వ్లాగ్లో చూడండి. ఓకే.